మోపవలసి ఉన్నది.
చాలు. ఏమంటున్నాడంటే యేసు ప్రభు, నీ మీద ఒక తప్పు నిన్ను మోపవలసి ఉందయ్యా, ఉందమ్మా. ఏంటో తెలుసా ఆ తప్పు? మొదట నీకున్న ప్రేమ మీరు మరచితిరి. ఏమంటున్నాడు? మొదటి నీకున్న ప్రేమ మీరు మర్చిపోయారు, దీన్ని నేను మీ మీద ఒక తప్పుగా మోపుతున్నాను అంటున్నాడు. దేవుని ప్రేమను మరిచిన వ్యక్తి, ఇదంతా నాకు వెళ్ళి చూడండి ఒకసారి. ఏంటిది? దేవుని ప్రేమను మరిచిన వ్యక్తి లేక దేవుని ప్రేమను సరిగా అర్థం చేసుకోలేని వ్యక్తి ఎలా జీవిస్తాడయ్యా అంటే, దేవుని ప్రేమని సంపూర్ణంగా తెలుసుకున్న వ్యక్తి ఏమో ఆ ప్రేమకి బానిస అయ్యాడు, ఖైదీ అయిపోయాడు. ఆ ప్రేమని సంపూర్ణంగా తెలుసుకోలేని వ్యక్తి ఏమవుతాడయ్యా అంటే, ఇందాక సహోదరి చెప్పినట్టు సైతానగాడికి బానిస అవుతాడు, ఖైదీ అవుతాడు. సైతానగాడికి బానిస ఖైదీ అయిన వాడి లక్షణాలు ఎలా ఉంటాయి? ఎలా ఉంటాయమ్మా అంటే, ఎస్, అతడు ఎలా ఉంటాడంటే ఓ మాటలో చెప్పాలంటే లోకానికి బానిస అవుతాడు. దేనికి? లోకానికి. అంటే ఎందాక ఈ లోకం కొరకే ఆలోచిస్తూ ఉంటాడు. ఏం కొందామా, ఏం తిందామా, ఏం త్రాగుదామా, ఏం ధరిద్దామా, ఏం కట్టుకుందామా అనే చూస్తాడు. ఈ వ్యక్తి ఎవరంట? లోకానికి బానిసైన వ్యక్తి. ఇంకొంతమంది ఉంటారు, వీళ్ళు శరీరానికి బానిస అవుతారు. దేనికి? శరీరానికి బానిస. ఎలా అంటే పొద్దున్నే లేవగానే ఏంటిది? కాఫీ లేక టీ, 8-9 అవ్వగానే టిఫిన్, 11-12 అవ్వగానే లంచ్కి ముందు ఏదో ఒకటి తింటారు మళ్ళీ, అవునా? మరలా తర్వాత 1 గంటకి భోజనం, మరలా సాయంత్రం. ఈ మధ్యలో మళ్ళీ ఖాళీగా ఏముండరు, ఏదో ఒకటి తింటానే ఉంటారు. మరలా ఆరోగ్యం కోసం ఇంకా చాలా ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఏం కట్టుకోవాలో అర్థం కూడా కాదు కొంతమంది బీరువాలు చూస్తే. ఎలా? బాగా చెప్పిందమ్మా. అంటే కొంతమంది బీరువాలు తీస్తే ఈ చీరల్లో అన్నీ బాగానే ఉన్నాయి కదా, ఏ చీర కట్టుకోవాలో కూడా అర్థం కాదు. అంటే వీళ్ళు దేనికి బానిస అయ్యారు? శరీరానికి బానిస అయ్యారు. అవునా? కన్ను అనిద్ది అది చూడు అని, ఆత్మ అనిద్ది అది చూడకు అని. కానీ మనం ఏం చేస్తాము? ఆత్మ సంబంధులమై ఉంటే దేవుడు ప్రేమకు బానిస అయితే ఆ ప్రేమ యేసు ప్రభువుని నేను బాధ పెట్టకూడదని చెప్పి దాన్ని మనం చూడం. లేక శరీరానికి బానిస అయ్యాం కదా, ఇప్పుడు ఎవరి మాట వినాలి? శరీరానికి బానిస అయినప్పుడు శరీరం మాట వినాలి. కాబట్టి అది తినమన్నది తినాలి, చూడమన్నది చూడాలి, కట్టమన్నది కట్టాలి, అంతే కదమ్మా. ఇప్పుడు నువ్వు ఎవరు బానిసవి? శరీరానికి బానిసవి మరి. కాబట్టి శరీరం చెప్పినట్లే వినాలి. లేక క్రీస్తు ప్రేమకు బానిస అయితే ఇలాంటివి చెయ్యం. అవునంటారు కాదంటారు? పొరపాటును కూడా చెయ్యం. ఇంకొంతమంది ఉంటారు, వీళ్ళు దేనికి బానిస అవుతారంటే కొంతమంది సెల్ ఫోన్కు బానిస అవుతారు ఈ మధ్య. దేనికి? సెల్ ఫోన్కు బానిస. ఇది మరి భయంకరమైన జబ్బు. ఏంటిది? బహు భయంకరమైన జబ్బు. ఏంటిది అది? సెల్ ఫోన్కు బానిస. ఎలా అంటే నాకు తెలిసి ఈ దీనికి బానిస అయిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, సాయంత్రము 11, 12, 1 అయింది. ఏంటిది టైం, పనుకుందాం అనిపించింది, కానీ దానికి బానిస అయిపోతే అది ఆడ విడిచిపెట్టింది మనల్ని, అదేమో పడుకొని. అవునా కదక్క? మీరు చాలా మంచోళ్ళు, మీరు సెల్ ఫోన్ వాడలే, కానీ వాడేవాళ్ళ సంగతి చెప్తున్నా నేను కదా.
మా ఇంట్లో ఒకడు బానిస అయిపోయాడు.
ఆ బానిస అయినప్పుడు వాళ్ళు ఎలా ఉంటారంటే ఇంకా సెల్ ఫోన్ ఏమాత్రం కూడా విడిచిపెట్టలేరు.
వదిలేరు.
వాళ్ళు కొంతమంది ఉంటారు, కళ్ళు నొప్పులు పుడుతూ ఉంటాయి, తలనొప్పి వస్తూ ఉంటుంది, ఆయన అప్పటికీ
లేదా?
కూడా దాన్ని మాత్రం చూస్తూనే ఉంటారు, దాన్ని మాత్రం వాడుతూనే ఉంటారు. ఈరోజు రోగాలన్నిటికీ కారణం ఏంటయ్యా అంటే ఒక్క మాటలో చెప్పొచ్చు, సెల్ ఫోనే అని. ఎందుకంటే నిద్ర లేకుండా చేసిద్ది, అవునా కదా? అనేకమైన అవయవాలు మన శరీరంలో పనిచేయకుండా సెల్ ఫోనే కారణమవుతుంది, అవునా కదా? అంటే నేను కొన్ని బానిసలు చెప్పాను. ఒకళ్ళేమో లోకానికి బానిస, ఇంకొకళ్ళేమో శరీరానికి బానిస, ఇంకొకళ్ళేమో సెల్ ఫోన్కి బానిస, ఇంకొకళ్ళేమో కొంతమంది టీవీకి కూడా బానిస అయిపోతారు. సీరియల్ కావచ్చు, లేక జబర్దస్తులు కావచ్చు, లేక ఇంకోటి కావచ్చు, అవునా కదక్క? అంటే వీటన్నిటికీ బానిస అయిన వాడు, నేను క్రీస్తు ప్రేమను ఎరిగి ఉన్నాను, క్రీస్తు ప్రేమ నాకు తెలుసు, ఎత్తు నాకు తెలుసు, వెడల్పు నాకు తెలుసు అని చెప్తే అవి వాస్తవాలా అవాస్తవాలా?
పూర్తిగా
అంటే నిజాలా అబద్ధాలా?
అబద్ధమే.
అబద్ధం నిజమక్క?
అబద్ధాలు.
అబద్ధాలే కదా. క్రీస్తు ప్రేమ తెలియాలి అంటే, క్రీస్తు ప్రేమ తెలియాలి అంటే ఒక కొరడా తెచ్చుకొని, ఏంటిది, ఒక కొరడా తెచ్చుకొని ఒక్కసారి ఎవరికైనా ఆ కొరడా ఇచ్చి ఒక్కసారి నన్ను కొట్టయ్యని కొట్టించుకుంటే తప్పకుండా క్రీస్తు ప్రేమ తెలిసింది. పౌలు ఎందుకు బానిస అయ్యాడంటే ఒకడు తక్కువ 40 దెబ్బలు తిన్నాడంట, కొరడా దెబ్బలు. తిన్నాడా? తిన్నాడా? తిన్నాడు కాబట్టి దెబ్బ దెబ్బ కనుక్కున్నాడు అంటావు, నా దేవుడు నా కోసం ఇంత శ్రమ అనుభవించాడా, ఎంత ప్రేమించాడా నన్ను ఆయన అని అప్పుడు ఆయనకు అర్థమైందంట. ఈరోజు క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించడానికి మీరు సిద్ధమా అంటే, ఇందాక నేను స్టార్టింగ్లో చెప్పాను, సముద్రం దగ్గరికి వెళ్తారు.